ప్రస్తుత కాలంలో చదివిన చదువుకు ఉద్యోగాలు రాక సొంత వ్యాపారంలో రాణిస్తూ ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తుంది. ఇంతకీ అది ఎక్కడో కాదు, నల్గొండ జిల్లాలోని పీజీ చదువుతూ గత 10 సంవత్సరాలుగా లెమన్ టీ, గ్రీన్ టీ అందిస్తూ ఎంతో మంది ప్రజల మన్నన పొందుతున్నారు. ప్రస్తుతం మన ముందున్నాడు. ఈ రంగంలో ఎందుకు రాణించాలో ఆయన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
నా పేరు మేడి నాగరాజు. నేను పీజీ కంప్లీట్ చేసిన. నాది MSW master of social work. గత 10 సంవత్సరాలుగా లెమన్ టీ అనేది నల్లగొండ జిల్లాలో వ్యాపారం చేస్తున్నా. నాకు స్వయం ఉపాధి ఎంచుకోవాలనే ఆలోచన ఉండి చేయడం జరిగింది. ఈ యొక్క ఆలోచన, ఈ యొక్క ఉపాధి ఎంచుకోవడం వలన నాలో చాలా డెవలప్మెంట్ రావడం జరిగింది. నేను నలుగురు పని కల్పిస్తున్నా. నాకు నల్లగొండ లోకల్లో ఒక 2 బ్రాంచీలు ఉన్నాయి. ఈ విధంగా నేను వ్యాపారం చేసుకుంటూ ముందుకు పోతున్నా.
అంటే అన్న, అసలు మొదటగా ఇప్పుడు చదువుకున్న చదువుకు ఉద్యోగాలు రాక ఎంతో మంది మా భవిష్యత్తే వేస్ట్ అన్నట్టు ఫీల్ అయ్యే ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి కనపడుతుంది. అలాంటి వారి కోసం మీరు ఏం చెప్తారు?
ఉద్యోగం రాలేదని చెప్పేసి బాధపడొద్దు. చేసుకోవడానికి పనులు చాలా రకాలుగా ఉన్నాయి. కాబట్టి యువత అనేది వాళ్ళ నైపుణ్యత బట్టి వృత్తిని ఎంచుకోవాలని చెప్పేసి అడుగుతున్నా. నేను 10 మందికి ఆరోగ్యరకంగా సేవ చేయాలనే ఆలోచనతోటి ఈ lemon tea, green tea, ginger tea అని, ఈ దాల్చిన చెక్క టీ అని చెప్పేసి, పుదీనా కషాయం, రాగా కషాయం, కరివేపాకు కషాయం, తిప్పతీగ కషాయం, దాల్చిన చెక్క టీ, ఇట్లా రకరకాలుగా ప్రిపరేషన్ చేసుకుంటూ జనానికి సేవ చేయాలనే ఆలోచనతోని ఉండి నేను యొక్క వృత్తిని ఎంచుకోవడం జరిగింది. అదే రకంగా గత 10 సంవత్సరాలుగా నేను ఈ యొక్క వ్యాపారం చేస్తున్నా. రోజుకు దాదాపుగా నా దగ్గరకు 500-600 మంది కస్టమరు, నాకు రెగ్యులర్ కస్టమరే ఉంటారు. వాళ్ళ ద్వారా నేను ఉపాధి పొందుతున్నా, వాళ్ళకు సర్వీస్ ఇస్తున్నా.
ఇప్పుడు ప్రధానంగా చూసుకుంటే మీరు ఎవరి దగ్గర అంటే మాస్టర్ల దగ్గర ట్రైనింగ్ తీసుకున్నారా, మీ ఓన్ గా నేర్చుకున్నారా, ఎట్లా చేస్తారు?
నేను ఎవరి దగ్గర ట్రైనింగ్ తీసుకోలేదు. నా స్వతహాగా ఆలోచన చేసి ఈ వ్యాపారంలో రావడం జరిగింది. జనానికి ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులలో అనారోగ్య సమస్యలు ఎన్నో ఎదుర్కొంటారు. వీళ్ళని ఆరోగ్యవంతులుగా తయారు చేయాలి అంటే ఏం చేయాలని ఒక ఆలోచన చేసిన. నాది గ్రాడ్యుయేషన్ పూర్తయింది కాబట్టి, పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తయింది. నేను వాళ్ళకు మంచి చేయాలనే ఆలోచనతోటి ఏదైతే బాగుంటుందని ఆలోచన చేసి సొంత ప్రిపరేషన్ ద్వారా ఈ lemon tea, green tea, ginger tea, ఈ కషాయాలు అని తయారు చేసుకుంటూ జనానికి అందించడం జరుగుతుంది.
దాదాపు 500 మంది వస్తున్నారు అంటున్నారు కదా, మీ ఖర్చులు పోను నెలకి ఎంత వస్తుంటది ఆదాయం?
నాకు ఖర్చులు పోను దాదాపుగా 60 నుంచి 1 లక్ష రూపాయల వరకు వస్తుంది. మంచిగుంది.
ఓకే, భవిష్యత్తులో ఇంకా దీన్ని బిజినెస్ ఎలా చేయబోతున్నారు?
భవిష్యత్తులో యువతకి పని కావాలని ఉంటే ఫ్రాంచైజీ సిస్టమ్ ఇద్దామని అనుకుంటున్నా. వాళ్ళకి పని కల్పించే విధంగా పనిచేస్తాను నేను.
ఓకే అన్న, మిమ్మల్ని కాంటాక్ట్ కావాలంటే ఏం చేయాలి?
మమ్మల్ని కాంటాక్ట్ కావాలంటే నా నెంబర్ చెప్తాను. నా phone number 9666920736. Nalgonda 2 town police స్టేషన్కి ఎదురుగా మాకు ఒక బ్రాంచ్ ఉంటుంది. పుల్లారెడ్డి స్వీట్ సెంటర్ దగ్గర ఇంకో బ్రాంచ్ ఉంటుంది. ఈ రెండు బ్రాంచ్లలో ఎవరిని సంప్రదించినా ఏం లేదు, మీకు అందుబాటులో మేము ఉంటాం. ఫ్రాంచైజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. లెమన్ టీ వల్ల అనేక రకాల ప్రయోజనాలు ఉన్నాయి. మొత్తం ఇప్పుడు ప్రస్తుత కాలంలో ఉభయకాయ సమస్యల నుంచి చాలా బాధపడుతున్నారు. అదేవిధంగా డయాబెటిస్ సమస్యలతో బాధపడుతున్నారు, బీపీ సమస్యలతో బాధపడుతున్నారు. ఈ రకరకాల సమస్యలను నుంచి ఉపశమనం కలగాలి అని అంటే లెమన్ టీ కానీ, గ్రీన్ టీ కానీ, అల్లం టీ కానీ, కషాయాలు ఉన్నాయి. పుదీనా కషాయం కానీ, కొత్తిమీర కషాయం కానీ, రాగాకు కషాయం కానీ, మన కరివేపాకు కషాయం కానీ, ఏది తీసుకున్నా కూడా ఆరోగ్యపరంగా అనేక రకాల సమస్యలకు పరిష్కార మార్గం చూపిస్తుంది.
అరే, మీకు వచ్చే కస్టమర్లకు మాకు ఒబేసిటీ కానీ ఇట్లాంటివి తక్కువైనా అని చెప్తున్నారు.
గత 10 సంవత్సరాలుగా నేను పని చేసుకుంటూ పోతున్నా. ఎందరో మందిని నేను ఈ ఉభయకాయం నుంచి బయటపడడం జరిగింది. అదేవిధంగా డయాబెటీ నుంచి కూడా ఉపశమనం కలగడం జరిగింది వాళ్ళకి.
ఓకే అండి, చూశారు కదా, మేడి నాగరాజు గారు పీజీ చదివి గత 10 సంవత్సరాలుగా ఈ యొక్క వ్యాపార రంగంలో రాణిస్తూ నెలకి 50,000 నుంచి 1,00,000 రూపాయల దాకా సంపాదిస్తున్నారు. ప్రస్తుత కాలంలో ఎంతో చదువులు చదివినా కానీ ఉద్యోగాలు రాక ఆత్మహత్య చేసుకున్న పరిస్థితుల్లో ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్నాడు మేడి నాగరాజు. అదేవిధంగా ఉపయోగమే కాకుండా ఈ యొక్క లెమన్ టీ, ఈ యొక్క గ్రీన్ టీ, అదేవిధంగా దాల్చిన చెక్క టీ ఇలాంటి తాగిన వారికి గిట్ట ఒబైసిటీ, అనేక రకాలమైన ఆరోగ్య సమస్యలు గిట్ట దూరమైన స్వయంగా మాకు వచ్చే కస్టమర్లు చెప్తున్నారని నాగరాజు గారు అయితే చెప్తున్నారు. కెమెరా పర్సన్ రమేష్తో శంకర్, News18 నల్గొండ జిల్లా.
సార్, ఇది దాదాపుగా నేను ఒక 4-5 ఇయర్స్ అవుతుంది సార్. నాకు ఇక్కడికి రావడంతో మంచి ఒక ఆనందం అవుతుంది. ఎందుకంటే వాకింగ్ చేసి ఇక్కడికి వస్తాం కాబట్టి మంచి గ్రీన్ టీ ఇస్తారు చక్కగా, మంచిగా మాకు అది తాగడం వల్ల కూడా మాకు ఈ మంచి ఆయాసం పడటం కానీ అలాంటివి కానీ ఏం లేకుండా మంచిగా నీట్గా ఉంటుంది. మరి మేమే కాదు, మా ఫ్రెండ్స్ కూడా దాదాపు 20-30 మంది ఇక్కడ ఒక అడ్డలాగా ఉండి ప్రతిరోజు క్రమం తప్పకుండా మేము ఇక్కడ వాడతాం. ఆయన కూడా మంచి అద్భుతంగా టీ అందిస్తారు. మంచి లెమన్ కానీ తర్వాత తేనె కానీ మంచి చక్కగా ఉంటుంది. దాదాపు ఆయన ఫేమస్ అయిపోయాడు ఇక్కడ, పాపులర్ అయిపోయాడు దాదాపుగా. ఒక మంచి రిసీవ్మెంట్ ఉంటుంది, మంచి చాయ్ దిమ్మిలో కూడా మంచి నాణ్యతను ప్రమాణాలు పాటిస్తాడు. అలా ఇలా అని కాకుండా ఓకే, ఒకసారి ఇక్కడ టీ కాక తాగినట్టు మనం అలవాటు పడితే మనం ఎప్పుడు ఇక్కడికే రావాలనిపిస్తుంటుంది మనం. అది వాస్తవానికి కూడా ఆరోగ్యపరంగా కూడా చక్కగా ఈ లెమన్ టీ వాడటం వల్ల మంచిగా ఉందండి.
ఓకే, డాక్టర్లు ప్రధానంగా ఏం చెప్తారంటే లెమన్ టీ తాగితే చెడు కొలెస్ట్రాల్ అనేది బయటకు వెళ్తుంది అనేది చెప్తారు. మీకు అలాంటివి ఏమన్నా?
బహుశా డాక్టర్లు కూడా వచ్చి ఇక్కడ లెమన్ టీ తాగుతుంటారు.
అంటే ప్రొఫెషనల్గా చెప్తుంటారు కానీ ఇక్కడ వాళ్ళు కూడా రోజు వాకింగ్లో వచ్చి తాగి వెళ్తుంటారు మన దగ్గరికి కూడా. మంచిగానే ఉంటుంది. సో ఇదైతే మంచిదే. ఇది కూడా పాత సూత్రమే, మన ఇంట్లో వాడేదే. కానీ కాకపోతే ఏంటంటే దీన్ని మనం మరుగున పడే టీకి అలవాటయ్యి జనాలు తాగడం వల్ల దానివల్ల చాలా అనర్థాలు ఉన్నాయి. కానీ లెమన్ టీ తాగడం వల్ల మనం ఫ్రెష్గా ఉంటాం ఎవ్రీడే మంచిగా. అసలు మార్నింగ్ కాక వాకింగ్ చేసి వస్తే ఒక టీ తాగితే మంచి అద్భుతంగా ఉంటుంది ఆరోగ్యం. ఎంత ఎనర్జెటిక్గా ఉంటుందంటే అంత ఎనర్జెటిక్గా ఉంటుంది సార్.